నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఈ యొక్క కుజ సంచారం కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రీస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు ఈ మూడు గ్రహాలు కుజ బుధ గురుడు వక్రంలో ఉన్నారు గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు బుధుడు అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు డిసెంబర్ నెల ఆఖరికి కుంభంలోకి వస్తున్నాడు అలాగే శని కుంభంలో ఉన్నాడు ఆ శని గ్రహం అలాగే రాహుగ్రహం మీన సంచారము కేతువు కన్యాసంచారం ఇట్లా చేయటం జరుగుతుంది మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి కుజ బుధ గురులు ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి అట్లాగే బుధ గురులు వక్రం చేయటం వల్ల బుద్ధి మందించడం అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకోని బనులు ఆలస్యం అవడము ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ఈ యొక్క సంచారము గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటా అని కోరుకుంటున్నాను సింహరాశి వారికి ఈ యొక్క డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది అధిపతి రవి ప్రతికూలంగా ఉన్నాడు ఈ రాశి వారికి శుభ శుభ మిశ్రమంగా అంటే సామాన్యంగా ఉంటుంది అనుకున్న రీతిలో ఏది ఆర్జం లేకపోవడం ఇబ్బందులు వస్తూ ఉంటాయి అందువల్ల ఈ రాశిలో ఉండేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి కొంచెం రవి బలం తక్కువగా ఉండటం వల్ల ప్రయత్నాలు ప్రతికూలించే అవకాశాలు ఉంటాయి అయినప్పటికీ గట్టి ప్రయత్నం చేస్తే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి తగు జాగ్రత్తలు వహించాలి సింహరాశి వారు అష్టమ రాహు సంచారం ప్రతికూలతగా ఉంటుంది తద్వారా చికాకులో సమస్యలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అట్లాగే సింహరాశి పరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇందువల్ల అష్టమరాహు వల్ల నరాలకు సంబంధించి వ్యాధులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి తగు జాగ్రత్తలు వహించాలి అట్లాగే విద్యాపరంగా చూసుకున్నట్లయితే చదువుకునే పిల్లలకి ఉత్తీర్ణతా శాతం తక్కువగా ఉంటుంది గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే అనుకున్న రీతిలో కాకపోయినా దగ్గర దగ్గరగా రీచ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా చదువులో ఉంటుంది వివాహ ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది ప్రయత్నాలు సరిగ్గా అనుకూలించవు తగు జాగ్రత్తలు వహించి గట్టి ప్రయత్నాలు చేసినట్టయితే అనుకూలిస్తూ ఉంటాయి అట్లాగే సంతానం గురించి ఎదురు వారికి ఈ నెలలో కూడా కొంచెం నిరాశాజనకంగా ఉంటుంది సంతాన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి తగు జాగ్రత్తలు వహించాలి అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో అనుకున్న రీతిలో వ్యాపారం రాణించకపోవడం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకున్నట్లయితే సామాన్యంగా ఉంటుంది అనుకోండి రీతిలో లాభాలు ఆర్జించలేకపోవడం ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టిన వారికి కూడా స్టాక్స్ షేర్లు పెరగపోవటము పెట్టిన షేర్లు అలాగే ఉండటం ఇలాంటి అవకాశాలు షేర్ మార్కెట్లో ఉంటూ ఉంటాయి తగు జాగ్రత్తలు వహించాలి అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ప్రతికూలతలు ఉంటాయి మొత్తం మీద ఈ నెలలో ఈ రాశి వారికి ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి తగు జాగ్రత్తలు వహించాలి మరి వీళ్ళు ఈ సింహరాశ్యాధిపతి రవి కాబట్టి రవి అనుకూలత తక్కువగా ఉంది కాబట్టి శుభ శ్రమంగా ఉంటుంది తగు జాగ్రత్తలు వహించాలి వీళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే ఆదివారం నాడు ఆదిత్య హృదయాన్ని పారాయం చేయడము సూర్యనారాయణమూర్తికి విశేషముగా గోధుమ రవ్వతో ప్రసాదం నివేదన పెట్టినట్లయితే గ్రహ అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది అందువల్ల చక్కగా చెప్పినట్టుగా మీ రెమెడీ పాటించి చక్కగా ఆ గ్రహానుకూలంగా చేకూర్చుకుంటారని కోరుతున్నాను అలాగే మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా ఎలాంటి జాతక సమస్యలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అన్నిటికీ సమస్య పరిష్కారం నా దగ్గర ఉంటుంది కాబట్టి నా నెంబర్ స్క్రీన్ ప్లే రోల్ అవుతూ ఉంటుంది నన్ను సంప్రదించినట్లయితే ఖచ్చితంగా గ్రహానుకూలత మీకు చేకూర్చి మేము అనుకున్న కోరికను నెరవేర్చడానికి నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తాను మీరు అవికరణ్ శర్మ వేలూరి నమస్కారం డిసెంబర్ నెలలో పన్నెండు రాశుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవిరంగా మీకు చెప్పడం జరిగింది అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది చక్కగా నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం రుణ బాధలు అట్లాగే ధన సమస్యలు వ్యాపారపరంగా ఇబ్బందులు నరదృష్టి నరఘోష వివాహము సంతానము అట్లాగే ఈతి బాధలు ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం అలాగే గృహయోగం విదేశీయానం ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగల నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం